నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పదకొండు నెలల కూటమి సర్కార్ పాలనను చూస్తుంటే మనమంతా కూడా రాక్షస రాజ్యంలో ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. మరి మొత్తానికి నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నిన్న ప్రజాప్రతినిధులతో సమావేశమైన జగన్మోహన్ రెడ్డి మనమంతా కూడా రాక్షస రాజ్యంలో ఉన్నాము, ఈ పదకొండు నెలలే దానికి ఉదాహరణ అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు సార్. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్లో రాక్షస రాజ్యం నడుస్తుందా, ఏమంటారు మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి అంటే, తనలాంటి రాక్షసత్వాన్ని ప్రదర్శించిన రాజకీయ నాయకుడిని ఇంకా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఉండనిస్తుంది కదా, తాను ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డా, ఎంత అవినీతి చర్యలకు పాల్పడ్డా, తన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఎంత క్రూరత్వాన్ని ప్రదర్శించినా సరే ఇప్పటికీ ఇంకా స్వేచ్ఛాయుత వాతావరణంలో నా రాజకీయ కార్యకలాపాలు నేను యథావిధిగా కొనసాగించుకోగలుగుతున్నా కదా, మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రాక్షస ప్రభుత్వమే. తనలాగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని జీవో నెంబర్ వన్ పేరిట ఆయన నియోజకవర్గంలో కూడా పర్యటించనివ్వకుండా అడ్డుకొని, ఆయన పర్యటిస్తున్న సందర్భంగా రాళ్ళు చెప్పులతో దాడులు చేసి, ఆయన పర్యటిస్తున్న సందర్భంగా నందిగామలో, ఎర్రగొండపాలెంలో, అంగళ్ళ దగ్గర కూడా రాళ్లతో దాడి చేసి, అటువంటి దాడులు సంస్కృతి లేకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా స్వేచ్ఛగా సంచరించగలుగుతూ ఉన్నాడు. కాబట్టి ఇది రాక్షస రాజ్యమే. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజున ఆయన రాష్ట్రంలో ఎక్కడికి పర్యటించాలి అన్నా కూడా ఏం చేసేవాడు? మొట్టమొదట ఆ ప్రాంతంలో చెట్లన్నీ నరికించేసేవాళ్ళు, రోడ్ల మీద బ్యారికేడ్లు కట్టేవాళ్ళు, పరదాలు కట్టేవాళ్ళు, వేల మంది పోలీసులు పహరా కాసేవాళ్ళు. అప్పుడు కానీ ఆయన ఇంట్లో నుంచి కాలు బయట పెట్టి పర్యటన చేయగలిగేవాడు కాదు. కానీ ఇవాళ చెట్లు నరకటంలా, ఈరోజు బ్యారికేడ్లు లేవు, ఇంకా షట్టర్లు మూసేవాళ్ళు, స్కూళ్ళకి సెలవులు ఇచ్చేవాళ్ళు, ఇవేమీ లేకుండానే మరి రాష్ట్రం మొత్తం విస్తృతంగా పర్యటిస్తున్నాడు కదా. కాబట్టి ఇది రాక్షస రాజ్యమే. మరి తాను అధికారంలో ఉండంగా చాలామంది నాయకులను అరెస్టులు చేయించాడు. అరెస్టులు చేయించే క్రమంలో ఒక్కరి విషయంలో కూడా ఒక డ్యూ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒక నాయకుడి మీద ఒక ఆరోపణ వచ్చింది అని ప్రభుత్వం ఫీల్ అయితే మొట్టమొదటగా ఆ నాయకుడికి నోటీస్ ఇచ్చి ఆ నాయకుడిని విచారణకు పిలిచి మీ మీద ఈ విధమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి, దీనికి మీ వివరణ ఏంటి అని చెప్పని అడగాలి. అతను ఇస్తున్న వివరణతో సంతృప్తి చెందకపోతే వీళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఎదురుగా పెట్టి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. క్రాస్ ఎగ్జామిన్ చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది, విచారణ అధికారులకు ఉంది. ఈ ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత అతని వివరణ సంతృప్తికరంగా లేదు అనుకున్నా, అతని విచారణకు సహకరించలేదు అనుకున్నా అప్పుడు అరెస్ట్ చేసే అధికారం, end of the day arrest చేసే అధికారం పోలీసులకు ఉంటుంది. కానీ ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యారా కాలేదనేది ముఖ్యం. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఆయన మీద మూడు వందల యాభై కోట్ల రూపాయల ఈఎస్ఐ మందుల కొనుగోళ్లలో అవినీతికి పాల్పడ్డాడు కార్మిక శాఖ మంత్రిగా అని చెప్పని ఆయన మీద ఆరోపణలు చేసి కేసు నమోదు చేసి పైల్స్ ఆపరేషన్ చేయించుకొని ఆ రోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఉన్న ఆయన్ని బలవంతాన వందలాది మంది పోలీసులు ఇంటిని చుట్టుముట్టి అరెస్ట్ చేసి ఆ పైల్స్ ఆపరేషన్ చేసుకొని బ్లీడింగ్ అవుతా ఉన్న ఆయన్ని ఆరు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయించి శారీరకంగా వేధింపులకు గురి చేసి ఆఖరికి ఆయన కోవిడ్ అంటించి డెబ్బై రోజులు జైల్లో ఉంచారు. డెబ్బై రోజులు జైల్లో ఉంచిన తర్వాత ఆయన బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకున్నాడు. ప్రభుత్వ పరంగా కౌంటర్ ఫైల్ చేస్తారు కదా, ఆ ఫైల్ చేసిన కౌంటర్లో ఏమని మెన్షన్ చేశారు? అచ్చెన్నాయుడు గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన సాక్ష్యాధారాలు మా దగ్గర లేవు. మరి మీ దగ్గర సాక్ష్యాధారాలు లేనప్పుడు ఎందుకు అంత హింసించారు ఆయన్ని? డెబ్బై రోజులు జైల్లో ఎందుకు పెట్టారు? మానసికంగా శారీరకంగా అటువంటి స్థితి ఎందుకు కల్పించారు? మరి దీన్ని దేవతల పాలన అంటాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు జరుగుతున్నది రాక్షస పాలన అంటున్నాడు కదా, మరి ఆయన పాలనని దేంతో పోల్చాలి? అచ్చెన్నాయుడు గారి నుంచి మొదలుపెట్టి అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా, చిత్తూరు జిల్లాలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి దాకా, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఆయన మీద కూడా వరుస క్రమంలో కేసులు నమోదు చేశావు. నమోదు చేసి ఏం సాక్ష్యాధారాలు ఆయన మీద మోపావు? ఆయన మీద ఏం నేరారోపణలు చేశావు? ఆయన తప్పుని ఏ విధంగా నిర్ధారించుకున్నావు? పలానా అకౌంట్ నుంచి పలానా అకౌంట్కి ఇంత డబ్బు ట్రాన్స్ఫర్ అయింది అనే రుజువులు నీ దగ్గర లేవు. పలానా వ్యక్తి పలానా వ్యక్తి ద్వారా నేను చంద్రబాబు నాయుడు గారికి ఇంత డబ్బు ఇచ్చానన్న ఎవిడెన్సు లేదు. ఏమి లేకపోయినా ఆయన అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పని ఆరోపణలు చేసావు, అరెస్ట్ చేసావు, జైలు పాలు చేసావు. ఇవాళ ఈ ప్రభుత్వ హయాంలో మీ పాత్రకు సంబంధించి స్పష్టమైన సాక్ష్యాధారాలు కళ్ళెదురు కనిపిస్తున్నా, వ్యవస్థల విధ్వంసానికి మీరే పాల్పడ్డారు అని చెప్పని స్పష్టంగా రుజువులు కళ్ళ ముందు కనిపిస్తున్నా ప్రభుత్వం ఒక ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు. చట్టానికి లోబడి విచారణ ప్రక్రియను కొనసాగిస్తూ ఒక్కొక్కరిని వారి వారి వర్షన్ చెప్పుకునే న్యాచురల్ జస్టిస్ అంటారు, సహజ న్యాయ ప్రకారం వారి వర్షన్ కూడా చెప్పుకునే హక్కు స్వేచ్ఛ వారికి ఉంటుంది. అటువంటి హక్కుని స్వేచ్ఛని గౌరవిస్తూ ఈ ప్రభుత్వం చట్టబద్ధమై వీళ్ళు కేసులు విచారణ చేస్తున్నారు.
ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు కదా సార్, తిరుపతి లడ్డు విషయం నాకు లడ్డు లాంటి అవకాశం, కానీ నేను ఎప్పుడూ అలాంటివి చెయ్యను, న్యాయపరంగానే ముందుకెళ్తామని చెప్పి ఆయన కూడా అన్నారు.
ఇప్పుడు వాస్తవంగా అదే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన పాలనా హయాంలో ఆయన తన ప్రత్యర్థుల మీద కేసులు నమోదు చేసినట్టే నమోదు చేయాలి అని అంటే నేనే ఒక యాభై లిస్టు చదువుతా. న్యాయబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించి తీరాల్సిన అంశాలు నేనేమి కక్ష సాధింపు ధోరణిగా కూడా చెప్పను. రాజకీయంగా ఆయన రాజకీయం నాకు నచ్చదను, లేదు చంద్రబాబు నాయుడు గారి పాలన అద్భుతం, అమోఘం, బ్రహ్మాండం, భజగోవిందం అని చెప్పని భజన చేయటానికో నేను చెప్పట్లా. నూటికి నూరు పాళ్ళు స్పష్టమైన డాక్యుమెంట్ ఎవిడెన్స్ కళ్ళ ముందు ఉంది. అయినా సరే ప్రభుత్వం ఆ విధమైన అత్యుత్సాహ ప్రదర్శన చేయటంలా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయాలి అని అంటే ఆయన మీద గతంలో నమోదైన అక్రమాస్తుల కేసుల విచారణకు ఆయన విచారణకు హాజరు కాకుండా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందున్న అంశాన్ని సవాల్ చేస్తే చాలు. ఆయన కండిషన్ బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్ అయ్యుండి డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారుల్ని బట్టలోడదీస్తానని చెప్పని బెదిరిస్తున్నందుకు ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పని కోర్టుని వెళ్ళి ప్రభుత్వ పరంగా ప్రొసీడ్ అవడానికి ఆస్కారం ఉంది. అయినా ప్రభుత్వ పరంగా ఆ చర్యలకు పాల్పట్టల్లా. అంటే రాక్షస పాలన అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగానే రాక్షస పాలన చెయ్యలేదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన క్రూరత్వంలో పదో వంతు కూడా ఈ ప్రభుత్వం ప్రదర్శించడం లేదు. ఈ ప్రభుత్వం ఉదాసీనత ప్రదర్శిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆయన స్వేచ్ఛగా ఆయన రాజకీయ కార్యకలాపాలు కొనసాగించుకోవడానికి ప్రభుత్వం పర్మిట్ చేస్తుంది, దాన్ని ఆయన దుర్వినియోగం చేసి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నాడు అని చెప్పని సగటు తెలుగుదేశం శ్రేణులు ప్రభుత్వం మీద విరుచుకుపడతా ఉన్నారు, తమ నాయకుడిని నిందిస్తూ ఉన్నారు. అందుకని చెప్పని తనలాంటి రాక్షసత్వాన్ని ప్రదర్శించడం లేదు కాబట్టి ఇది రాక్షస పాలన అంటున్నాడు. నిజంగానే రాక్షస పాలన కానీ చేస్తున్నట్టయితే, కర్కసత్వాన్ని నిర్దయగా కనుక ఈ ప్రభుత్వం కానీ వ్యవహరించున్నట్టయితే కొన్ని చెప్పుకుందాం మనం. కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసిన ప్రజావేదికని కూల్చాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారేగా. ఒకనాడు ప్రకృతి వనరైన ఇసుకని ఉచితంగా ప్రజలకు ఇవ్వాలి అని ఒక పాలసీ డెసిషన్ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే ముఖ్యమంత్రి హోదాలో తీసుకునే హక్కు ఆయనకుంది. అటువంటి నిర్ణయం ఆయన తీసుకొని ప్రభుత్వానికి ఆదాయం రాకున్నా పర్వాలేదు, నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించాలి అని చెప్పని ప్రభుత్వ పరంగా ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని తప్పుపడుతూ ప్రభుత్వ ఖజానాకి నష్టం కలిగించారని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేశాడు. మరి వాళ్ళ కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసిన ప్రజావేదిక కూల్చివేత ద్వారా ప్రభుత్వ ఖజానా కాదా నష్టం కలిగింది? వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం జరిగిన అమరావతి పనుల్ని స్తంభింపజేయటం ద్వారా ఆ నిర్మాణ పనులు ఆగిపోవటం వల్ల జస్టేషన్ అంటారు. అంటే ఒక నిర్మాణాన్ని సంకల్పిస్తే దాని ఫలాలు ప్రజలకు అందే. ఒక ఇల్లు మనం మొదలు పెట్టుకున్నాం అంటే ఒక సంవత్సరానికి ఇప్పుడు పూర్తి అయితే ఆ ఇంట్లోకి వెళ్ళి మనం కాపురం ఉండగలిగితే దాని ఫలాలు మనకు దక్కినట్టు. అటువంటి జస్టేషను లేట్ అయింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ రోజు నలభై ఒక్క వేల కోట్లతో ప్రతిపాదించబడిన పనులు ఈయన చేసిన కాలాతీతం వల్ల ఇవాళ మళ్ళీ తిరిగి పునఃప్రారంభించాలి అని అంటే అరవై వేల కోట్లు అవుతున్నాయి. అంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రైస్ ఎస్కలేషన్ అయింది. పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసినందుకు జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. సుప్రీంకోర్టు తీర్పున్నా కూడా ప్రభుత్వ భవనాలకి తమ పార్టీ రంగులు వేసినందుకు మళ్ళీ తిరిగి సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఆ రంగులు మార్చి మళ్ళీ వేరే రంగులు వేసినందుకు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగానికి పాల్పడ్డాడు. దాని మీద ఒక కేసు నమోదు చేయాలి. రివర్స్ టెండర్ పేరిట సక్రమంగా సకాలంలో విజయవంతంగా పనులు చేస్తున్న కాంట్రాక్టు సంస్థని తప్పించి పోలవరం ప్రాజెక్టు పనుల్ని నిర్వీర్యం చేసిన పర్యవసానం పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారి ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో ఆ ప్రాజెక్టు పూర్తయిపోయి తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్తు, జల విద్యుత్తు అంటే యూనిట్ పది పైసలకి వచ్చే జల విద్యుత్తు ప్రజలకు అందుబాటులోకి రావాల్సింది ఇప్పటికి అందుబాటులోకి రాలేదు. పైగా సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రైస్ ఎస్కలేషన్ల అదనపు భారం ప్రజల మీద పడింది. ఎవరు బాధ్యుడు దానికి? ఇవాళ Machilipatnam port tender, Veligonda project tender, ఆఖరికి అమరావతిలో రెసిడెన్షియల్ కాంప్లెక్స్ హ్యాపీనెస్ట్ టెండర్లు, ఇట్లా ప్రతి టెండర్ని రివర్స్ టెండర్ పేరిట ఒకటి కాలాతీతం చేశారు, రెండు ప్రైస్ ఎస్కలేషన్ అదనపు భారం మోపారు. వీటికన్నిటికీ ఇలా చెప్పుకుంటూ పోతే ఒక కొండవీటి చేంతటంత లిస్టు చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన పాలనలో జరిగిన అవినీతి, ఆయన పాలనలో జరిగిన అకృత్యాలు, ఆయన పాలనా హయాంలో చేసిన వేధింపులు, వీటన్నిటి గురించి ప్రస్తావించుకుంటే ఒక సెంచరీ కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంది. అటువంటి కక్ష సాధింపు, రాక్షసత్వాన్ని, క్రూరత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించడం లేదు కాబట్టి ఇది రాక్షస ప్రభుత్వం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ప్రజలు అనుకుంటుంది ఏంటి అంటే ఈ రాక్షస రాజకీయాన్ని కొనసాగించే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అంతే స్వేచ్ఛగా ఆయన సంచరించనిస్తే, ఆయన మీద ఉన్న నమోదైన కేసుల్లో విచారణ వేగవంతం కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇదే ఉదాసీనత ప్రదర్శిస్తే ఏ రోజుకైనా ఈ రాక్షసత్వం వల్ల రాష్ట్రానికి ముప్పు అని చెప్పని ప్రజలు భావిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిది రాక్షసత్వం అని ప్రజలు ఫీల్ అవ్వట్లా. ఆ రోజు పాలకుడిగా ఉన్న ప్రజల చేత ఓడింపబడ్డ ఆనాటికి ఈనాటికి రాక్షసత్వాన్ని, క్రూరత్వాన్ని ప్రదర్శించేది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పని ఒక స్పష్టత ప్రజలకు ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.